హలో అండి, welcome back to my channel. Khammam Maruthi నగర్లో G plus two commercial property అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇదంతా కూడా ఎంట్రన్స్ అనమాట. చూస్తున్నారు కదండి. ఇది వచ్చేసి ప్రాపర్టీ కార్నర్ ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి కమర్షియల్ అనమాట. ఒక షట్టర్ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి టూ షట్టర్స్ అండి. ఇది వచ్చేసి హౌస్ ఎంట్రన్స్ అండి. ఈ హౌస్కి ఫేసింగ్ వచ్చేసి నార్త్ అండ్ వెస్ట్ కార్నర్ అండి. ఇది ఇదంతా కూడాను పార్కింగ్ స్పేస్. టోటల్గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో షట్టర్స్ అండి. టూ షట్టర్స్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి ఫస్ట్ షట్టర్ అనమాట. ఇంకొక షట్టర్ అయితే క్లోజ్లో ఉంది. నెక్స్ట్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఇదంతా కూడాను ఫ్రంట్ బాల్కనీ స్పేస్ అండి. చూస్తున్నారు కదా వుడ్ వర్క్ అంతా కూడాను. ఇదంతా కూడా ఎంట్రన్స్ అండి. సైడ్ బాల్కనీ స్పేస్ అయితే వచ్చింది. బాల్కనీలో ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి టూ బిహెచ్కే పోర్షన్ అండి. చాలా లగ్జరీగా అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, సీలింగ్ వర్క్ అంతా, టోటల్ ఇంటీరియర్ వర్క్ అంతా కూడా ఫినిష్ చేసి అయితే ఉందండి. చాలా లగ్జరీగా అయితే క్లాసీ లుక్ అయితే వచ్చింది. టీవీ యూనిట్ ఏరియా చూస్తున్నారు కదా, ఇంటీరియర్ వర్క్ అంతా కూడా టోటల్ వుడ్ వర్క్ అయితే యూస్ చేశారు. క్వాలిటీ మెటీరియల్ అయితే కన్స్ట్రక్షన్లో యూస్ చేశారు. ఇదంతా కూడాను డైనింగ్ ఏరియా స్పేస్ అండి. డైనింగ్ ఏరియా స్పేస్లో కూడా ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్స్లో కూడాను ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అండ్ అలాగే డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఉందండి. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. ఈ బెడ్రూమ్లో కూడా సీలింగ్ వర్క్ అయితే చూసారు కదండి. ఇదంతా కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అండి. బెడ్రూమ్ ఫస్ట్ బెడ్రూమ్ అది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా కలర్ కాంబినేషన్, సీలింగ్ వర్క్ అంతా కూడా చూస్తున్నారు కదా. కబోర్డ్స్ అయితే ఉన్నాయండి ఈ బెడ్రూమ్లో కూడా. అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అలాగే బాల్కనీకి డోర్ ఫెసిలిటీ అయితే వచ్చింది. అండ్ అలాగే ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. పూజ గది వచ్చిందండి. సైడ్కి పూజ గది అయితే వచ్చింది. డైనింగ్ ఏరియా స్పేస్ నుంచి యూటిలిటీ ఏరియా కూడా స్పేస్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అనమాట. కిచెన్లో కూడా సో మెనీ షెల్ఫ్స్ అయితే ఇచ్చారు, కబోర్డ్స్. కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదండి, చాలా క్లాసీగా అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే రెడీగా ఉందండి.
ఇదంతా కూడాను యూటిలిటీ ఏరియా స్పేస్ అనమాట. డైనింగ్ ఏరియా స్పేస్ నుంచి యూటిలిటీ ఏరియా స్పేస్కి అయితే రూట్ అయితే ఉంది. ఇదంతా కూడాను టూ బిహెచ్కే పోర్షన్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ అనమాట. సెకండ్ ఫ్లోర్లో టూ పోర్షన్స్ అయితే వచ్చాయండి. నెక్స్ట్ ఇంకా టెర్రస్ అనమాట. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి మనకి ఖమ్మం మారుతి నగర్ అండి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. నార్త్ వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి అండి. చూసారు కదండి, ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఖమ్మంలో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.